Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఆ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో ఒక అద్భుతమైన కళాకారుడు, అంటే సింగరేణికి లోటు అనేది లేదు, ప్రతి రంగంలో కూడా ముందంజలో ఉన్నట్టు మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలోనే మన కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఉన్న కొత్తగూడెంలోని గెస్ట్ హౌస్లో, అంటే ట్రాన్సిట్ హౌస్లో ఒక అద్భుతమైన వ్యంగ్య చిత్ర కళాకారుడు. గతంలో ఒకసారి మీకు పరిచయం చేశాను, ఇంకా పూర్తి సంపూర్ణమైన వివరణతోనే మీకు తెలియజేద్దామని నా ఉద్దేశము. ఈ క్రమంలో అంతోటి ప్రభాకర్ గారు మన దగ్గర ఉన్నారు. హలో ప్రభాకర్ గారు,
నమస్తే సార్, బాగున్నారా సార్?
మీరు ఎలా ఉన్నారు?
Fine sir.
మీ అద్భుతమైన చిత్ర కళా నైపుణ్యాన్ని మా వ్యూయర్స్ అందరికి తెలియజేద్దామన్న ఉద్దేశము. అసలు మీరు వ్యంగ్య చిత్రాలను గీయాలి అనే ఆలోచన ఎందుకు కలిగిందంటే?
ముందుగా మీ కామన్ మ్యాన్ ఛానల్కు నమస్కారాలు తెలియజేస్తూ మీ వ్యూవర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Thank you.
మొదట్లో చిన్నతనంలో సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు చిన్న చిన్న బొమ్మలు గీస్తూ మొదట మొట్టమొదటిసారిగా ప్రైజ్ వచ్చింది స్కూల్లో. అది వచ్చిన తర్వాత ఆ స్టూడెంట్స్ ఆసక్తి పెరిగింది.
మీకు ఆసక్తి పెరిగింది మీకు.
అక్కడ నుండి నా జర్నీ మొదలైందండి.
అచ్చా అచ్చా.
ఇక అదే కంటిన్యూగా చేస్తూ,
అంటే మీకు ఎవరైనా గురువు ఉన్నారా, లేకపోతే స్వతహాగా మీరే సొంతంగా వేసుకున్నారా?
లేదండి గురువు ఎవరు లేదు. మొదటి నుండి కూడా ప్రాక్టీస్ తోటే నేను దాంట్లో డిప్లొమా కూడా కంప్లీట్ చేశాను.
వావ్.
లోయర్ హయ్యర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. టీటీసీ కూడా కంప్లీట్ అయింది, టీచర్ ట్రైనింగ్ డ్రాయింగ్లో. ఆ తర్వాత ఎంఏ చేశాను ఎడ్యుకేషనల్గా.
అచ్చా,
ఇక అదే ప్రొఫెషన్లో కొంతకాలం కమర్షియల్ ఆర్టిస్ట్గా కూడా చేశాను.
వా చేశారా?
ఆ కమర్షియల్ ఆర్టిస్ట్గా కూడా కొత్తగూడెంలో చేశాను. ఆ తర్వాత ఇక సింగరేణిలో కంటిన్యూ అవుతుంది.
అచ్చా,
సింగరేణిలో కూడా మైన్స్లో చేసేటప్పుడు సేఫ్టీ వీక్, సేఫ్టీ అవేర్నెస్ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా, పోస్టర్ డిజైనింగ్, భద్రత మీద అలాంటి చాలా చేశానండి.
చాలు. అచ్చా
పెయింటింగ్స్ సేఫ్టీ మీద మైన్స్లో, అండర్ గ్రౌండ్లో, సర్ఫేస్లో చాలా పెయింటింగ్స్ చేసిన చాలా ఉన్నాయి సార్.
అచ్చా, సేఫ్టీ మీద చేశారా? అచ్చా, ఆ చిత్రాలు ఉన్నాయండి? సరే, ఓకే, అవి కూడా మేము ఫ్రెండ్స్ మీకు చూపిస్తాము. అంటే స్వయం కృషితో ఒక ఆసక్తి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి నిదర్శనం మన ప్రభాకర్ గారు. ఓకే సార్, ఇప్పుడు సింగరేణిలో మీ ప్రస్థానం ఎప్పుడు ప్రారంభమైంది?
మేము నైన్టీన్ నైంటీ సెవెన్లో జర్నీ స్టార్ట్ అయిందండి.
అంటే జా అపాయింట్మెంట్ అయ్యారా?
అక్కడ నుండి మేము కంటిన్యూగా ఫస్ట్ అండర్ గ్రౌండ్ మైన్స్లో చేసాము. ఆ తర్వాత అక్కడ సర్ఫేస్కి వచ్చాము.
అచ్చా అచ్చా, ఓకే. అంటే ఇప్పుడు ఈ ట్రాన్సిట్లో ఎప్పుడు చేస్తున్నారు?
ట్రాన్సిట్లో గత పదమూడు సంవత్సరాలుగా చేస్తున్నాము.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీరు మీ మీ కళను, అంటే మీ చిత్రాలను ఆస్వాదించి ప్రోత్సహించి మీరు ఈ రంగంలో ఉన్నందుకు ఏమన్నా అవార్డ్స్ రివార్డ్స్ ఏమన్నా వచ్చాయండి?
చాలా అవార్డ్స్ వచ్చాయి సార్. నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్ కూడా వచ్చాయి. ఈ ఫస్ట్ మొదటగా డిస్టిక్ లెవెల్లో స్టార్ట్ అయింది, ఇప్పుడు అంతర్జాతీయ స్థాయి వరకు ఈరోజు ఎదిగాము.
అచ్చా,
అందుకు మన అది సింగరేణి అధికారులు అయితే ముందు, తోటి వర్కర్స్ అయితే ముందు ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేశారు.
అచ్చా,
ఈరోజు చాలా దేశాల్లో మన పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ అయ్యాయి.
అచ్చా అచ్చా, అలాగా. అంటే ఈ క్రమంలో మరి మన సింగరేణి యాజమాన్యం ప్రోత్సాహం ఎంతవరకు ఉంది మీకు?
సింగరేణి యాజమాన్యం ప్రోత్సాహము చాలా వరకు ఉందండి. ఎందుకంటే జాబ్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు సింగరేణి వర్క్స్ చాలా చేశాను నేను. మన సంస్థ వర్క్స్, ఈ సేఫ్టీ అవేర్నెస్ ఇలాంటి వాటి కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాను.
వా, అచ్చా,
అట్లా రెండుసార్లు ఉత్తమ కళాకారుడిగా అవార్డు కూడా ఇచ్చారు.
ఏది మన సింగరేణి ద్వారా?
సింగరేణి ద్వారా ఉత్తమ కళాకారుడిగా అవార్డు ఇచ్చారు.
అచ్చా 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 అచ్చా,
తర్వాత మన సింగరేణి తరఫు తరఫున ఇండస్ట్రియల్ పెయింటింగ్ ఎగ్జిబిషన్ జరిగిన కాంపిటీషన్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాను నేను.
Wow,
All India industrial painting కాంపిటీషన్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాను పాల్వంచలో.
అచ్చా అచ్చా అచ్చా. అవును, ఈ మధ్య ఏదో అంతర్జాతీయ సెమినార్ ఏదో జరుగుతుంది అని తెలిసింది, ఏది సాలార్జంగ్ మ్యూజియంలో?
సాలార్జంగ్ మ్యూజియంలో ఫిబ్రవరి టెన్త్ నుండి ఫిబ్రవరి సిక్స్టీన్త్ వరకు one week master stroke three అని చెప్పేసి ఒక అంజీ ఆకొండి గారి ఆధ్వర్యంలో పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుందండి.
అచ్చా, ఓకే,
ఆ ప్రోగ్రాంలో యాభై మంది చిత్రకారులతోటి పెయింటింగ్ ఎగ్జిబిషన్ కండక్ట్ అవుతుంది వన్ వీక్.
అచ్చా, ఆహా,
అయితే ఆ వన్ అందులో యాభై మందిలో నేను కూడా వన్ ఆఫ్ the participant అండి.
అచ్చా అచ్చా అచ్చా, వావ్, ఆహా. అంటే మీకు అక్కడి నుంచి ఆహ్వానం అందింది,
ఆ ఆహ్వానం అందింది ఈరోజు. అదే ఇప్పుడు ఆల్రెడీ పెయింటింగ్స్ కూడా పంపించేశాను నేను అక్కడికి.
పంపించారా? Very good. అంటే ఇప్పుడు ఆ పెయింటింగ్స్ మేము ఎగ్జిబిట్ చేయలేండి, ఎందుకంటే మీ కాంపిటీషన్లో ఉన్నారు కాబట్టి అవి పెట్టాము.
ఫిబ్రవరి
మిగతా మీరు గీసిన చిత్రాలు కానీ మీరు పొందిన అవార్డులకు సంబంధించిన పిక్స్ కానీ ఉన్నాయండి వేరా?
ఎస్ తప్పకుండా ఉన్నాయి సార్,
ఓకే, మీరు చూసుకుంటా బొమ్మ గీస్తారని మాకు చాలామంది చెప్పారు, మాకు ఒకటి గీసి చూసారా?
తప్పకుండా సార్, షూర్.
సరే, ఎనీహౌ ప్రభాకర్ గారు, మీ అటువంటి ఒక అద్భుతమైన కళాకారుడు సింగరేణి తల్లి ఒడిలో ఉండటం చాలా సంతోషదాయకం.
Thank you sir.
ఈ క్రమంలో డియర్ వ్యూయర్స్, ఈయన చిత్రాలను మరి ఒకసారి మీకు చూపిస్తాను. అలాగే ఈయన ప్రస్థానంలో సాధించిన విజయాలు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇప్పుడు మన ప్రభాకర్ గారు మరి ఇన్స్టెంట్గా అంటే చూసుకుంటా బొమ్మ గీస్తారని తెలిసింది, అది కూడా మనం చూద్దాం. ఓకే సార్, చూద్దామండి.
Okay sir, sure,
మీరు ఎప్పుడు అద్భుతంగా ఇలాగే రాణిస్తూ ముందుకు సాగాలని, ఇంకెన్నో మన శిఖరాలు అధిరోహించాలని మా ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మీకు గ్రీటింగ్స్ కూడా తెలియజేస్తున్నాం.
తప్పకుండా.
Okay sir.
Thank you, thanks, thank you sir.
Friends, కళాకారుడు ప్రభాకర్ గారి చేతుల మీదుగా గీయబడిన అద్భుత చిత్రాలను మీరు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ అద్భుతమైన సింగరేణికి మనందరం కూడా గ్రీటింగ్స్, శుభాకాంక్షలు చెప్పాల్సిందే. ఓకే, చూడండి.
ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన కళాకారుడు నన్ను ఆ సోఫాలో కూర్చోపెట్టి అప్పటికప్పుడుగా ఇన్స్టెంట్గా క్యారికేచర్కి సంబంధించిన బొమ్మ గీస్తున్నట్టుగా చెప్పారు. చూద్దాం మరి ఈ కళాకారుని నైపుణ్యం ఏంటిది, ఏ రకంగా చేస్తారని చూద్దాం. Okay, come on.
ఇదిగోండి, ఇది కళాఖండం.
వావ్ ఫ్రెండ్స్, చూసారా? ఇన్స్టెంట్గా నిమిషాల వ్యవధిలో ప్రభాకర్ గారు చేశారు. ఎనీహౌ ప్రభాకర్ గారు, thank you, thank you very much, thank you.
Thank you, thank you అండి, thank you,
చూడండి, మీ అందరు కూడా ఈ గ్రీటింగ్ తయారు తయారు చేయండి. ఇంత ఇన్స్టెంట్గా నిమిషాల వ్యవధిలో తీశాడండి ఇది. ఓకే, ఆల్ the best అండి.
thank you, thank you sir. Me viewers అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.